అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టుగా ఓ పెద్దిరెడ్డి ఇయ్యాల గంధపు పొడిలో బార ఊదినట్టు బాగానే బాతకా నీళ్ళు కొడుతుంది. కానీ ఆయన ఎట్లా ఉంది అని కథ, నా కాలబేరం కాడికి రాలే నువ్వు అని అనుకొస్తుండులా మాజీ సీఎం నల్లారి Kiran Kumar Reddy. అసలు కథ ఏందో చూద్దాం పరి. గంగకు సొంగకు పంగకు తప్పు లేదు అన్నట్టుగా నా మాటకు తిరుగులేదు అని డప్పు కొట్టుకుంటున్న పెద్దిరెడ్డి గతంలో డీసీసీ అధ్యక్షుడిగా నన్ను చెయ్యి, డీసీసీ అధ్యక్షుడిగా నన్ను చెయ్యి అని బతిలాడి కాళ్ళు పట్టుకున్నాడు నుల్లా మాజీ సీఎం నల్లారి Kiran Kumar Reddy. ఇక చూడు సార్ ఏమనుకొస్తుండ్రో.
ఉదయాన్నే మళ్ళా 6 గంటలకు వచ్చాడు. నువ్వేమన్నా తాగేసి కాళ్ళు పట్టుకున్నా అనుకుంటావేమో అని పొద్దున్నే వచ్చి మళ్ళా కాళ్ళు పట్టుకున్నాడు. ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు వస్తావా ఛాలెంజ్కి? నువ్వు వస్తావా? నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని గౌరవంగా బతికేవాడిని. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మా ఆత్మాభిమానం, గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము.
ఇగో గిది తరీకా అంటే మరి ఏదో ఎలక్షన్ల ముందరనే నేను గీ తతంగం అందుకుంటూ Kiran Kumar Reddy అనుకుంటురా. చలో పారి, ఏ దేవుని కాడనైనా పెద్దిరెడ్డి ఈ మాట అన్నట్టుగా నేను ప్రమాణం చేస్తా అనుకొస్తుండ్రులా మాజీ సీఎం Kiran Kumar Reddy. చూడు, రాజకీయాలు చల్లకుండా రాజకీయాలు చేయబట్టి ఏడికి పోతాయి మాటలు, ఏడికి వస్తాయి పానాలు.